పిండి అయితే బాగా పులిచిపోతుంది కదా, మా పిండి కూడా బిన్నే పులిచిపోయింది ఈసారి అయితే. కనీసం ఒక 5 రోజులు కూడా కాలేదు, బాగా పులిచిపోయింది. ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా బాగా పులిచోవాల్సి వస్తుంది. నేను ఏం చేశాను, ఇంకా వద్ద ఎందుకు బాగా వచ్చే కడిగి చూడు ఆడ కూర్చోన్నాడు. హలో అండి, అమ్మ ఆశ అయితే ఊరికి వెళ్ళిపోయినారనమాట. వీడియో తీద్దాం అనుకున్నాను, అస్సలు టైం లేకుంటే అయితే వీడియో అయితే తీయలేకపోయి నేను. బస్సు వచ్చేస్తుంది కరెక్ట్గా 5 గంటలకైతే వచ్చేసింది అనమాట బస్సు. బస్సు ఎక్కించేసి ఇప్పుడే వచ్చాను. ఇంకా వాళ్ళు పోయినాక ఎక్కడ స్నానం చేసి దీపం పెట్టేదని చెప్పి వాళ్ళు ఉండేప్పుడే దీపం అయితే పెట్టేసి నేను దీపం పెట్టేసి ఇంకా ఇంట్లో పనులు కూడా చేసేసాను అనమాట. ఇంకా వాళ్ళ డాడీ అవ్వ అయితే నిద్రపోతా ఉన్నారు, ఇల్లు నిద్రపోతూ ఉన్నారు. ఇంకా ఇంట్లో పనులు ఇంకా అంట్లో ఏడ అమ్మోళ్ళు పోయినా కడిగేదని చెప్పి ముందుగా అన్నీ కడిగే చేసేసాను. వంట అయితే చేసుకోవాలి. ఇంకా పెరుగన్నం అయితే కొద్దిగా ఇచ్చాను వాళ్ళకనమాట. పెరుగన్నము అక్కడ ఆకలి ఏదన్నా వస్తే బిడ్డకని కోసం కొద్దిగా పెరుగన్నం వేసి సూన్ ఇచ్చేసాను. ఎక్కడ తిని వద్దు వద్దు అనేసింది అమ్మ, ఇడ్లీ తింటాంలేని మిగిలిన పెరుగన్నం ఆడ పెట్టి నేను క్యారీకి అయితే ఇచ్చేసాను పెరుగన్నం వాళ్ళకైతే. వాళ్ళు తీసుకొని వెళ్ళిపోయినారు. ఇంకా అబ్బోడు ఉన్నాడు, బాగా చీకటిగా ఉంది, ఇంకా తెల్లారలేదు, కనిపిస్తుందా? బాగా చీకటేస్తుంది. ఇంకా తెల్లారలేదు, 5 అవుతా ఉంది కదా, ఇంకా తెల్లారలా. నేనైతే 3:30 లేసిన ఈరోజు అయితే. పంపించాలి పనులన్నీ చేయాలని చెప్పి 3:30 లేసి అక్కడికి చకచక అయిపోయినాయి ఈరోజు పనులు అయితే. మంచి పెట్టి చేసాను కాబట్టి అయిపోతే ఒక్కోసారి లేట్ అవుతాయి అంతే. ఇంకా మనము ఈ ఎండకి పిండి అయితే బాగా పులిచిపోతుంది కదా, మా పిండి కూడా బిన్నే పులిచిపోయింది ఈసారి అయితే. కనీసం ఒక 5 రోజులు కూడా కాలేదు, బాగా పులిచిపోయింది. ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా బాగా పులిచోవాల్సి వస్తుంది. నేను ఏం చేశాను, ఇంకా వద్ద ఎందుకు బావాలి ఇంత పిండి ఉన్నా చూడు, సగం బకెట్ అట్నే ఉండింది. అందుకోసం నేనైతే పసుపు పొడి కొద్దిగా ఎక్కువ వేసి సోడా పిండి ఉప్పు వేసేసి ఇంకైతే కలపెట్టేసి ఆ తర్వాత అయితే దోశలు వేస్తున్నాను. చాలా బాగున్నాయి చూడండి, దోశలు కూడా ఎంత బాగా వస్తాయో. భలే ఉంటాయి ఎల్లో దోశలు అనమాట. పిల్లకాయలు అయితే ఎల్లో దోశ ఎల్లో దోశ అని తినేస్తా ఉన్నారు. మీరు కూడా ఎప్పుడైనా ఇడ్లీ పిండి పులిచిపోయి అసలు కింద పారబోయకండి. ఇలా సోడా ఒక ఎక్కువ పులిచి ఉంటే కొంచెం ఎక్కువ ఎక్కువ పసుపు పొడి వేసేసి ఇలా దోశలు పోసుకొని తింటే బాగుంటుంది. చిన్నప్పుడు మా అమ్మ ఇదే ఇలాగ చేసేది. అప్పుడు మనకి ఫ్రిడ్జ్లు ఏం లేవు కదా, అప్పుడు ఫ్రిడ్జ్ గిర్జు ఏం లేదు కదా మనకి. అప్పుడు రోట్లనే రుబ్బేవాళ్ళు, బిన్నే పులిచిపోయేది, బయటే పెట్టి పెట్టారు కాబట్టి. నేను కానీ ఎప్పుడైనా పిండి పులిచిపోతే మాత్రం ఇలాగే చేస్తాను అనమాట. పసుపు పొడి వేసి కొంచెం దండిగా ఆ తర్వాత దోశలు పోసుకున్నా ఇడ్లీ పోసుకునే బాగుంటుంది. దాంట్లో ఇంకొంచెం కానీ మనము ఎర్రగడ్డలు తరిగేసుకునే తిరుమా చేసుకుంటే ఇంకా భలే ఉంటుంది. పచ్చిమిరపకాయలు ఎర్రగడ్డలు పప్పులు అన్నీ చేసుకునే కానీ కొంచెం సౌండ్ తగ్గి తల్లి.
ఆశమ్మ అయితే వెళ్ళిపోయింది. ఇప్పుడు పని హాయిగా ఉన్న లడ్డు పని ఈ రోజు అయితే హాయిగా ఉంది. అప్పుడు పని ఈ రోజు సౌండ్లు బోసిపోతా ఉన్నాయి. అప్పుడే వంట రూమ్లో 9 అవుతా ఉంది. అప్పుడే వంట రూమ్లో సౌండ్లు బోసిపోతా ఉన్నాయి. చూడండి ఎట్ట బోసిపోతా ఉన్నాయో. తిందురండి. మార్నింగ్ ఎల్లో దోశలు తింటారా? ఎల్లో దోశలు అయితే భలే ఉన్నాయన్నమాట, సూపర్ ఉన్నాయి. తింటారా ఎల్లో దోశలు అయితే? తిందురండి, భలే ఉన్నాయి దోశలు అయితే. కనిపిస్తుందా? లైటింగ్ తక్కువగా ఉంది వంట రూమ్లో. తింటారా? భలే ఉన్నాయి దోశలు. ఇంకా కాస్త రెండు తిన్నామనిపిస్తుంది. మీరు కూడా ఎప్పుడైనా
Don't you cry, baby, even if it's small and tiny. Don't you cry, baby, even if it's small as shit. Because I love chips and fries. They'll never taste so good without you. Not enough for two. But I will make for you when we stay here together. I'll stay up all night. Don't think about it. Think about blue ocean where we can be forever. With you. Don't think about it. Think about blue ocean where we can be forever. With you.
బాగా కనిపిస్తుందా?
నల్లగా కనిపిస్తుంది నువ్వు మాత్రం. నీడలో బాగా కనిపిస్తుంది అవ్వలింటి కాడ.
ఈవినింగ్ పనులు అయితే అయిపోయినాయి అన్నమాట. ఈవినింగ్ పనులు అయితే ఇంకా పిల్లలకైతే స్నానం చేయించేసాను. ఇంకా అన్నం అయితే పెట్టాను, అన్నం అయితే అవుతా ఉందన్నమాట. లైటింగ్ సరిగ్గా రాలేదు, ఏమనుకోకండి. అన్నం అయితే పెట్టేసాను. అబ్బోడి పాలు కాంచి పెట్టున్నాను, చక్కెర స్థాపించాలి వాడికైతే. ఇంకా పాప వాళ్ళకైతే స్నానం చేయించేసాను. గాయమ్మ, శాను పాప, లోపేష బాయ్ చెప్పు, హాయ్ చెప్పు. చప్పుడు బిజీగా ఉన్నాడు. ఒకే రుద్ర అయిపోయింది.
రుద్ర, మనం ఇక్కడి నుంచి బయటికి వెళ్ళొచ్చు, కానీ అందరూ
బూచుక బూచుక బుష్ అంట బుష్ అంటాడు. లైట్ ఆఫ్ చేస్తాను నేను. ఇంక ఈవినింగ్ పనులు అయితే అయిపోయినాయి అనమాట. ఈరోజు అన్నీ సర్ది పెట్టాను నీట్గా. రేపు ఎట్టుంటాయో తెలియదు. వాళ్ళ డాడీ వచ్చాయంటే రాత్రి అన్నీ పెరుగుతూ వేసాడు, మళ్ళీ సర్దాను ఈరోజు.
మెజిషియన్ లైబ్రరీలో ఏ బుక్ లోని పేజీలైనా ఎవరైనా అర్థం చేయాలనుకుంటే వాళ్ళే మొదలైపోతారు.
ఇంకా అబ్బోడికైతే నీళ్ళు కాంచాలి. లైట్గా అయితే పొద్దుపోతా ఉంది, ఇప్పుడే పొద్దుపోతా ఉంది. లైట్ ఆఫ్ చేస్తాను. లైట్గా అయితే పొద్దుపోతా ఉంది. ఇంకా అబ్బోడికి అయితే పాలు కాంచి ఇచ్చేద్దాం వాడికి. వాడికైతే ఆకలేస్తా ఉంది, పాలు అయితే కాంచి ఇచ్చేద్దాం వాడికి. అసలు పాలే తాగడు, ఇంకా కూడా పాలాడుతూ పోయాలి పాలు వీడికి. పాలే తాగడు, ఈడు ఏం చేసేది? పాలు తాగేదానికి ఓనే ఆడుస్తాడు. పాలు తాగడు అంటే పాలే తాగడు. ఇంకా కూడా అమ్మ పాలు కావాలంట వాడికి. పాలు తాగమంటే పాలు తాగితే ఎంత పడుతుంది బిడ్డ, ఆకలికి ఎట్టుండేది? చెప్పిన మాట ఈనాడు అసలు. పాలు అయితే తొలగిస్తా ఉన్నాను అబ్బోడికి. ఈ చిన్న పిల్లకాయలతో అసలు ఏగలేం కదా. మా పిల్లోడైతే బాగా సతాయిస్తాడు నన్ను అయితే. ఈడు చిన్నంగా సతాయిచ్చేది, ఇటు అస్సలు ఏగలేము. బాగా సతాయిచ్చేది ఇదైతే నిజంగా. నాకు లైటింగ్ సరిగ్గా రావటం లేదు కదా, ఫోన్ కొంచెం ప్రాబ్లం వల్ల లైటింగ్ సరిగ్గా రావటం లేదు,
రుద్ర, త్వరగా చదవాలి. తను ఇక్కడికి వస్తుందని నా మనసు చెప్తోంది.
ఏమనుకోకండి. వాడికైతే పాలు అయితే పోవచ్చు. ఆడి వచ్చే కాడికి చూడు, ఆడే కూర్చోన్నాడు. ఏమరా
మ్యాచ్ మొదలవడానికి ముందు అందరూ ఇంకోసారి శ్రద్ధగా వినండి.
అయ్యా,
గెలవడానికి 10 పాయింట్లు సంపాదించాలి. నా ఫ్లయింగ్ ట్రైన్లో అమేజ్మెంట్ పార్క్ ని చూపించడానికి తీసుకుని వెళ్తాను.
డాడీని అతుక్కొని ఉన్నాడు వదలకుండా. ఏమరా పోతావు డాడీ కూడా అప్పుడా? రపేష్ పోతావు డాడీ కూడా?
ఓకే, పైకి ఎగిరండి.
గౌతమి వచ్చింది. గౌతమి గాయ చూస్తాం టీవీ.